ఈ ప్రాంత వాసులుగా, ఈ ప్రాంతంలో పెద్దిరెడ్డి చేసిన అక్రమాలను బలైపోయిన వాళ్ళగా, అక్రమాలు కల్లారా చూసిన వాళ్ళగా, అనుభవించిన వాళ్ళగా మాకు తెలుసు. అదేమి విచారణ చేసి తేల్చవలసినటువంటి అంశం అయితే కాదు. ఏదో ప్రాసెస్ కోసము, లీగల్ ఫార్మాలిటీస్ కోసము ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ రావడము, అది చెక్ చేయడము, ఆ మ్యాప్ గీయడము, సీజ్ చేయడము, ఛార్జ్ షీట్ వేయడం అనేది ఫార్మల్ అంతే మా దృష్టిలో. వాళ్ళు ఖచ్చితంగా 100కు 100% ఇటువంటి నేరాలన్నీ చేశారు. ఇన్ని నేరాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారనుకోండి, మిగతా వాళ్ళకు భయభ్రాంతులు వస్తాయి, వాళ్ళు భయపడి. ఇప్పటికీ మాధవరెడ్డి అనేవాడు మదనపల్లిలో ఇప్పటికీ భూదందాలు చేస్తున్నాడు. ఇప్పటికీ ఆ మదనపల్లి వేరే చుట్టుపక్కల ఉన్నటువంటి అతి విలువైన భూముల్లో అన్నింటిలోనే లిటిగేషన్ పెట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన కంట్రోల్లోనే నడుస్తున్నాయి. రైతులు ఎవరైనా ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే నీకెంత నాకెంత, నేను నువ్వు డబ్బులు ఇస్తే నేను రిలీజ్ చేస్తా, ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ఇప్పటికీ దందా చేస్తున్నాడు మాధవరెడ్డి. మరి ఇక్కడ ఒకటే అండి, కూటమి ప్రభుత్వం పెద్దిరెడ్డి పట్ల సరైన దృక్పథంతో పని చేయట్లేదు. పెద్దిరెడ్డి కుటుంబ అరాచకాలను అంతం చేసే విధంగా వాళ్ళు ఎటువంటి ఆలోచన చేయట్లేదు.
అంటే సార్ నాకు డౌట్, పెద్దిరెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారికి భయమా సార్?
చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి అంటే భయమో, భక్తో, ప్రేమో, బంధుత్వమో, లేకపోతే ఫ్రెండ్షిప్ ఏదుందో, వాళ్ళు రాజకీయ నాయకులు. ఇక్కడ ఎట్లుంటుందంటే, ఎవరైనా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ వాళ్ళ ఆత్మలు ఒకటే. అవి ఎప్పుడు కూడా ఒకదానితో ఒకటి పోటీ పడవు, ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకో ఆత్మలు. అవి ఎప్పుడు కూడా కలిసిమెలిసి బతుకుతాయి. అవి మన కంటికి కనపడవు, గాలిలో ఉంటాయి ఎక్కడో. ఇప్పుడు కూడా నేను అదే అనుకుంటాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నమ్మాం, పెద్దిరెడ్డి చేసిన అరాచకాలను చంద్రబాబు నాయుడు అండగా ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేస్తాడని ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి గుడ్డిగా ఆయన్ను ముఖ్యమంత్రి చేయడానికి సాయశక్తుల కృషి చేశాం. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్దిరెడ్డి గారి పైన ఇంతవరకు ఏం చర్యలు తీసుకున్నాడో కనపడట్లేదు. దాచిపెట్టుకోవాల్సింది ఏమీ లేదు. ఆయన ఈ గత 18 నెలల నుంచి ముఖ్యమంత్రి అయిన తర్వాత చిత్తూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి అతి పెద్ద వైఎస్ఆర్సీపీ నాయకుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కానీ, ఆయన తమ్ముడు చేసిన భూదందాల పైన, నిన్న మొన్నటి కల్తీ మద్యం కేసు వరకు కానీ ఎక్కడా కూడా పెద్దిరెడ్డిని ఏమాత్రము ఆయన టచ్ చేయట్లే. ఈ మతలబ్ ఏంటో మాకు అర్థమవుతుంది కానీ చెప్పలేకపోతున్నాం. ఏం చెప్పాలో అర్థం కావట్లే.